అందరికీ నమస్కారాలు. ఈరోజు పెన్షన్ల పండగ జరుగుతుంది. ప్రతి నెల పెన్షన్ల పండగ జరుగుతుంది. ఈరోజు ఆగస్టు 1వ తేదీన కొత్తగా హౌస్ పెన్షన్లు విడుదల చేయడం జరిగింది. హౌస్ పెన్షన్ అనేది నవంబర్ 1వ తేదీ నుంచి 2024 నవంబర్ నుంచి ఎవరైతే వారి యొక్క కుటుంబాల్లో అంటే 65 సంవత్సరాలు దాటిన ఆ కుటుంబ యజమానికి పెన్షన్ ఇచ్చేవారు. అంటే మగవాళ్ళు. ఇప్పుడు ఆ యొక్క మగ వ్యక్తి చనిపోతే ఆ పెన్షన్ని వారి యొక్క భార్య ఉంటే భార్యకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అది హౌస్ పెన్షన్. అంటే ఒక పెన్షన్ లబ్ధిదారుడు ఎవరైతే పురుషుడు ఉంటాడో ఆ పురుషుడు చనిపోతే ఆ పెన్షన్ని ఆ యొక్క ఇంట్లో ఉన్న 65 సంవత్సరాలు దాటిన మహిళలకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అది పౌజ్ పెన్షన్ అంటారు. అయితే ఇది నవంబర్ 1 నుంచి పెట్టడం దారుణమైన విషయం. అయితే ఇప్పుడు పౌజ్ పెన్షన్ కాకుండా వితంతు పెన్షన్లు ఇంకా రిలీజ్ చేయలేదు. వితంతు పెన్షన్లు రిలీజ్ చేయలేదు. కొత్తగా వికలాంగుల పెన్షన్లు కూడా రిలీజ్ చేయలేదు. ఏ ఇతర వర్గాలకి సంబంధించిన యువర్స్ కానీ, డబ్బు కార్మికులకి కానీ ఇలాంటి వారికి కూడా ఏ విధమైన కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే అడుగుతున్నా, ఇంకా ఎన్నాళ్ళు, సంవత్సరంన్నర అవుతుంది కొత్త పెన్షన్ల కోసం వికలాంగులు అలాగే వితంతువులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారిపైన దయించి వారికి వారి పెన్షన్లు మంజూరు చేసే దిశగా చర్యలు చేపట్టాలని గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. ఇంకా చాలామంది అడుగుతున్నారు పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, కొత్త పెన్షన్లు అనేసి. కొత్త పెన్షన్లు రావు. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మొత్తం ఇప్పుడున్న పెన్షన్లు అన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇంకా ఈ వెరిఫికేషన్లో ఒకవేళ కొంతమంది పెన్షన్లు నిలిపివేస్తే వారికి బదులు కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ కొత్త పెన్షన్లు మాత్రం ఇచ్చే అవకాశం ఈ యొక్క సమయంలో ఈ యొక్క సంవత్సరం అంతా కూడా రాకపోవచ్చు. ఎందుకంటే జూన్లో పెన్షన్లు ఇవ్వాలి, మళ్ళీ డిసెంబరే కొత్త పెన్షన్లు రావాలంటే. ఈ మయాన్ని ఆగస్టులో ఇచ్చారంటే అది జూన్లో ఏప్రిల్ అయినవి జూలైలో ఇవ్వలేదు. జూలైలో ఇవ్వకపోతే ఆగస్టులో హౌస్ పెన్షన్లు అనేవి ఇవ్వడం జరిగింది.
మళ్ళీ కొత్త పెన్షన్లు విడుదల కావాలంటే డిసెంబరే. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తంతు ఏంటంటే 6 నెలలకు ఒకసారి పెన్షన్ రిలీజ్ చేయాలి, కొత్త పెన్షన్ రిలీజ్ చేయాలని. కాబట్టి ఈ తంతులో నుంచి బయటపడడానికి కూటమి ప్రభుత్వం కూడా ముందుకు వస్తుంది. ప్రతి నెల పెన్షన్ ఇచ్చే కొత్త పెన్షన్లు మంజూరు చేసే ప్రక్రియని కూటమి ప్రభుత్వం చేయాలి. కానీ గత ప్రభుత్వం ఏదైతే ఫాలో అయిందో ఆ జీవో జారీ చేసిన ఆ జీవోను అనుసరించి ఈ ప్రభుత్వం కూడా జగన్ జీవోనే అనుసరించడం బాగలేదు. జగన్ చేసే కార్యక్రమాలన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి నచ్చవు. కాబట్టి ఈ యొక్క 6 నెలలకి ఒకసారి ఇచ్చే ఈ యొక్క పెన్షన్ షెడ్యూల్స్ని కొద్దిగా మారిస్తే కొత్త పెన్షన్లు కొత్తగా లబ్ధిదారులు కొత్తగా పెన్షన్లు పెట్టుకునే లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంటుంది, వారికి సహాయం చేసే అవకాశం ఉంటుంది. చాలామంది వికలాంగులు వెయిట్ చేస్తున్నారు కొత్త పెన్షన్ కోసం, చాలామంది వితంతువులు వెయిట్ చేస్తున్నారు కొత్త పెన్షన్ల కోసం. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లను మంజూరు చేయకపోవడం దురదృష్టకరమైన పరిస్థితి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించకపోతే చాలా ప్రమాదంలోనికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే సుమారు నాకు తెలిసి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు వీళ్ళందరూ కలిపి సుమారు ఒక 3 లక్షల దాకా పెన్షన్లు ఉంటాయి, కొత్త పెన్షన్లు ఇవ్వవలసింది. ఇంకా నాకు తెలిసింత సదరన్ సర్టిఫికేట్స్ స్లాట్లు బుక్ చేసుకోవడం, కొత్త సర్టిఫికేట్ చాలా వచ్చినాయి. కాబట్టి సుమారు 3 లక్షల చిల్లర కొత్త పెన్షన్లు కొత్తగా ఇవ్వవలసింది ఉన్నాయి. దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఈ యొక్క నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైంలో ఆయన దిగిపోయే ముందు ఒక నియమాన్ని, ఒక ఇంట్లో ఎంతమంది వృద్ధులు ఉన్నా వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తామనేసి, అది ఈ ప్రభుత్వం ఇంకా వృద్ధులు ఎంతమంది ఉన్నా ఇంటికి ఒక పెన్షన్ అని పేరు కాకుండా ఎంతమంది ఉన్నా వాళ్ళకి పెన్షన్ ఇచ్చి చాలా వరకు ఈ ఇంట్లో ఇద్దరికి కూడా పెన్షన్లు అందాయి కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంట్లో ఇద్దరు వృద్ధులకి పెన్షన్ ఇవ్వడానికి ఏ విధమైన నియమాలు ఇంకా పెట్టలేదు, ఒకరికే ఇస్తున్నారు. ఆ పెన్షన్దారుడు చనిపోతే ఆయన భార్యకి హౌస్ పెన్షన్ రూపంలో ఇస్తున్నారు. కాబట్టి వృద్ధులందరికీ కూడా ఒకే రేషన్ కార్డులో ఉన్న వృద్ధులందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే అవకాశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మా వికలాంగుల సమాజం నుండి, వితంతువుల సమాజం నుండి కూడా నేను ఒక విన్నపించుకున్న సమాచారం ఏంటంటే, గత 2 సంవత్సరాలు బట్టి ఎప్పుడు పెన్షన్ వస్తుందా అని ఆర్తనాదాలతో ఎదురు చూస్తున్న వికలాంగులు ఎంతో మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వితంతువులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారిపైన దయించి, అలాగే వృద్ధులు కూడా ఎదురు చూస్తున్నారు. ఏమిటంటే నవంబర్ ముందు చనిపోయిన వృద్ధులందరూ కూడా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వారి యొక్క ఆర్తనాదాలు విని వారికి సహాయం చేసే దిశగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా, సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారైనా, సీఎం చంద్రబాబు నాయుడు గారు వారిపైన దయించి వారికి పెన్షన్లు మంజూరు చేసే దిశగా ఒక కొత్త జీవోని విడుదల చేయాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను.